హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పొలాలన్నీ మాయ అనుకుంటున్నారు కదా, మాయ కాదు. ఈ కాలం పిల్లలకి నాటేయడం కూడా రాదండి. మొక్కలు పీకేయమంటే పీకేస్తుంది చూడండి.
వీడియో తీస్తావా?
హాయ్ ఫ్రెండ్స్,
నడుస్తుంటే వీడియో తీస్తావా కిరణ్?
మేము ఇక్కడ హైదరాబాద్ శివార్లో ఒక చిన్న గ్రామానికి ఫోటోలు వీడియోలు దిగుదామని వచ్చాము. చాలా బాగుంది లొకేషన్, బాగుంది. లొకేషన్కి వచ్చాం హైదరాబాద్ శివార్లో. చూసారు కదా ఎంత బాగుందో. హాయ్ సంజన. పొలాలకి రావాలంటే మేము హైదరాబాద్ నుంచి కొంచెం ముందుకు రావాలన్నమాట చూడాలంటే ఇవన్నీ. లేకపోతే వైజాగ్, విజయవాడ అంటే మొత్తం పొలాలే. పొలంలో దిగి ఫోటోలు దిగమంటే చూడండి భయపడిపోతుంది. అందులో మొక్కలన్నీ నాశనం చేస్తుంది. ఈ పొలం వాంటర్ చూస్తే మమ్మల్ని ఇక్కడే కట్టేసి టేక్ చెట్టుకేసి కొడతాడు. కానీ దిగాలని ఆశ, దిగలేదు పాపం. ఫస్ట్ టైం పొలంలో దిగింది మా పాప. చూస్తున్నారా, చాలా బాగుంది ప్రకృతి. అందరూ ఆస్వాదించండి ఫ్రెండ్స్.